హలో హాయ్ అండి, welcome back to my channel. Today recipe వడల తయారీ విధానం. ముందుగా ఇక్కడ నేను మినపగుండ్లను రాత్రిపూట నానబెట్టుకున్నానండి. లేదంటే 5-6 గంటల పాటు నానబెట్టుకో ఉంచుకోవచ్చు. శుభ్రంగా కడిగి కొంచెం కూడా వాటర్ లేకుండా చూసుకోవాలండి. మిక్సీ జార్లు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసిన పేస్ట్ని ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని గిన్నెలో వేసుకుందామండి మొత్తము. ఈ పిండిలోనికి తరిగిన ఆనియను, తరిగిన పచ్చిమిర్చి, తరిగిన కొత్తిమీర, తరిగిన కరివేపాకు, జీలకర్ర, సరిపడా ఉప్పు, కొంచెం సోడా కూడా యాడ్ చేద్దామండి. ఈ పిండిని అనేది ఒకే డైరెక్షన్లో మొత్తం కలుపుకోవాలి. నేను ఏ విధంగా కలుపుతున్నానో ఒకసారి చూడండి, మీరు కూడా అదే వేలో కలపండి. ఈ విధంగా కలపడం వల్ల ఏంటంటే పిండి అనేది మంచిగా హోటల్ స్టైల్లో వచ్చే వడలు ఎలా ఏ విధంగా ఉంటాయో ఆ టైప్లో ఉంటాయండి. మంచిగా పొంగుతూ కరకరలాడుతూ వస్తాయి వడలు అనేది. పిండిని మొత్తాన్ని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. కలిపిన పిండిని పక్కన పెట్టుకొని ఆయిల్ హీట్ కాగానే చెయ్యి తడి చేసుకొని ఇలా వేసుకోవచ్చు అంటే చక్కగా ఊడొస్తుందండి పిండి అనేది. మనం వాటర్ కొంచెం కూడా యాడ్ చేసుకోలేదు కాబట్టి ఈ విధంగా మంచిగా చక్కగా ఊడిపోయి వస్తుంది. లేదంటే ఒక క్లాత్ మీద వేసుకొని అయినా చేసుకోవచ్చు అండి. లేదంటే కవర్ పైన కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you for watching.